అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy versus Pushpa cinema hero Allu Arjun కి సంబంధించినటువంటి టాపిక్ ఇప్పుడు ఏకంగా ఢిల్లీ హైకమాండ్ దగ్గరికి పోయింది. కాంగ్రెస్ హైకమాండ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కొంత సీరియస్ అయినారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ టాపిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో అలాగే చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నటువంటి అంశం. అయితే రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ హైకమాండ్ ఈ సినిమాకి సంబంధించినటువంటి వ్యవహారం ఏంది, పెంటేంది, ఎందుకు ఈ పెంట పెట్టుకుంటున్నారు? ఆఖరికి తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొంతమంది ప్రముఖులు వాళ్ళు ఢిల్లీ హైకమాండ్ కు పోయేటటువంటి ప్రయత్నం కూడా చేసినారట. ఇట్లా రేవంత్ రెడ్డి సారు అనేక విధాలుగా ఆ తెలుగు ఇండస్ట్రీని ఇక్కడ లేకుండా చేస్తున్నాడా, అంటే హైదరాబాద్ లో సినిమా ఇండస్ట్రీ ఉండొద్దు అనుకుంటున్నాడా, లేకపోతే మేము ఏపీకి పోవాలనుకుంటున్నాడా, అసలు రేవంత్ రెడ్డి వ్యవహారం ఏందో మాకు అర్థమైతలేదు, దయచేసి మీరే రేవంత్ రెడ్డి గారికి చెప్పే ప్రయత్నం చేయండి, మేము చెప్తే వినట్లేదు అని చెప్పి కొంతమంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖులు ఢిల్లీ హైకమాండ్ కి కంప్లైంట్ ఇచ్చిర్రు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. అయితే రేవంత్ రెడ్డి సారు మీరు చాలా క్లియర్ కట్ పాయింట్ చెప్తే వినుర్రి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు అసెంబ్లీలో దాదాపు ఇరవై ఐదు నిమిషాల నుండి ముప్పై ఐదు నిమిషాల పాటు లాస్ట్ కు అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ మాట్లాడే ప్రయత్నం చేసిండు. కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు, కొంతమంది ఎమ్మెల్యేలు, ఓ ఇద్దరు ముగ్గురు మంత్రులు, కొంతమంది రేవంత్ రెడ్డికి డబ్బా కొట్టేటటువంటి కొంతమంది వ్యక్తులు ఈ పుష్పకి సంబంధించిన టాపిక్, తర్వాత అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి అంశాన్ని ప్రధానంగా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు, మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినారు, స్పందించినారు. కోటి రూపాయలు ఇవ్వాలని, రెండు కోట్లు ఇవ్వాలని, పది కోట్లు ఇవ్వాలని చెప్పి చాలా మంది మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. అయితే మీరు ఇక్కడ చాలా క్లియర్ గా గమనిస్తే కాంగ్రెస్ లో ఉన్నటువంటి సీనియర్ లీడర్ ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఇంకొంతమంది కాంగ్రెస్ కి సంబంధించిన సీనియర్ లీడర్ ఎక్కడ కూడా అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ మాట్లాడలే. అసలు వాళ్ళు పెద్ద ఎత్తున ఏది ఒక అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయలే. కానీ ఓన్లీ రేవంత్ రెడ్డి, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇంకొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు మాత్రమే అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి అంశాన్ని మాట్లాడినారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి కదా, అంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటే సినిమాకి సంబంధించి కాదు, పొలిటికల్ ఇండస్ట్రీ, ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. రేవంత్ రెడ్డి కంటే ముందు నుండి రాజకీయాల్లో ఉన్నటువంటి భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళకి తెలుసు కదా, మరి వీళ్ళు మాట్లాడొచ్చు కదా, వీళ్ళు స్పందించవచ్చు కదా. ఇంకోటి డిప్యూటీ ముఖ్యమంత్రి కదా భట్టి విక్రమార్క, తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి, అంటే ముఖ్యమంత్రి తర్వాత ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి. మరి భట్టి విక్రమార్క ఎందుకు మాట్లాడలేదు? ఆయన అల్లు అర్జున్ కి సంబంధించిన టాపిక్ మాట్లాడకపోవడానికి గల కారణం ఏంటనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. భట్టన్న మాట్లాడలే, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడలే, ఇంకా కొంతమంది కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ప్రముఖులు మాట్లాడలే. వీళ్ళు ఎందుకు మాట్లాడలేకపోయినారంటే ఈ ఇది ఎక్కడికో దారి తీసేటట్టున్నది అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి వ్యవహారం. ఇది రేవంత్ రెడ్డి ఎందుకు ఇంతగానం లాగుతున్నాడో అర్థమైతలేదు. మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఇంతగానం ఈ ఏమంటారు దృష్టి పెడుతున్నాడు, ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తున్నాడు అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ అనేది మంత్రులకు కూడా అర్థం కాలే. చాలా మంది మంత్రులు సైలెన్స్ అయిపోయినారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడినా పెద్ద లెక్క పక్కా మాట్లాడంటే మాట్లాడొచ్చు కదా, కానీ మాట్లాడలే.
ఆఖరి భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి మాట్లాడొచ్చు కదా, ఒక ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు ఆయన ఆయన కూడా కొంచెం వైరల్ కావచ్చు కదా, కొంత రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఆయన కూడా కీలకమైన వ్యాఖ్యలు చేయొచ్చు కదా, ఆయన ఎందుకు మాట్లాడలే? ఇది ఎక్కడికో దారి తీసేటట్టున్నది, ఏదో జరగబోతున్నది అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లకు కూడా అర్థమైపోయింది. అయితే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖులు ఢిల్లీ హైకమాండ్ కి కంప్లైంట్ ఇచ్చిరట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రీమియర్ షో లేవని చెప్తున్నాడు, టికెట్ల ధరలు కూడా మేము పెంచమని చెప్తున్నాడు, అసలు తెలుగు సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్ లో ఉంచుతారా, లేకపోతే మేము మళ్ళీ చెన్నై లేకపోతే ఇంకా కర్ణాటక సైడ్ ఎటన్నా వెళ్ళిపోవాలన్నా, అసలు మా పరిస్థితి ఏంది? హైదరాబాద్ ని డెవలప్ చేసేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది ఓకే, కానీ హైదరాబాద్ లో సినిమా ఇండస్ట్రీ ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటది కదా. సినిమా వాళ్ళు మొత్తం హైదరాబాద్ లో ఉంటారు, హీరోలు మొత్తం హీరోయిన్లు మొత్తం హైదరాబాద్ లోనే స్థిరపడి ఉంటారని చెప్పి ఒక మంచి పేరు ఉన్నది, హైదరాబాద్కు ఒక మంచి గుర్తింపు ఉన్నది, తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక అద్భుతమైనటువంటి ఒక పేరు ఉన్నది. మొన్ననే అల్లు అర్జున్ ఆయన జాతీయ అవార్డు కూడా సాధించిండు, తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక పేరును ఖ్యాతిని ఆయన సాధించేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ పైన కేసులు పెట్టియడం, అల్లు అర్జున్ తీసుకుపోయి జైల్లో పెట్టడం, మళ్ళీ అల్లు అర్జున్ ని పోలీస్ స్టేషన్ కి పిలిపియడం, మళ్ళీ అర్జున్ అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్ పిలిపించి మళ్ళీ ఇంకో ఎఫ్ఐఆర్ పెట్టడం, మళ్ళీ క్వశ్చన్ చేయడము, మళ్ళీ కోర్టులకు పోతా అని చెప్పడం, మళ్ళీ జైల్లో పెడతా అని చెప్పడము, మళ్ళీ విచారణకు హాజరు కమ్మని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా ఒక అంశానికి దారి తీస్తున్నది. కావాలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడు. మీరు చూడుర్రి, ఇక్కడ ఆంధ్రాకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు ఏం చెప్పినట్టు అంటే, తెలంగాణలో ఉన్నటువంటి ఇండస్ట్రీ ఇటు ఆంధ్రాకు వచ్చేయండి, వైజాగ్ లేకపోతే విజయవాడకు, మేము మిమ్మల్ని మంచిగా చూసుకుంటాం, అద్భుతంగా చూసుకుంటాం, మీకు ఏ డోకా లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పి ఎవరు చంద్రబాబు నాయుడును పవన్ కళ్యాణ్ అన్నారట. సో అక్కడ ఉన్నటువంటి కొంతమంది నేతలు, టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసిరట. అంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ట్రాప్ లో పడి కావాలని రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీని ఆంధ్రాకి పంపేటటువంటి కుట్ర ఏమైనా చేస్తున్నాడా, ఇక్కడ ఉన్నటువంటి సినిమా ప్రముఖులను ఆంధ్రాకి తరలించేటటువంటి కార్యక్రమం ఏమైనా చేస్తున్నాడా, అందుకే ఈ సినిమా వాళ్ళని టార్గెట్ చేసి సినిమా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడా అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ, ఒక క్వశ్చన్ మార్క్ కనబడుతున్నది. ఆఖరికి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డిని, భట్టి విక్రమార్కని కూడా కలుస్తున్నట, వాళ్ళతో డిస్కస్ చేస్తున్నట, వాళ్ళతో మాట్లాడుతున్నట. Congress high command Uttam Kumar Reddy deputy C M Bhatti విక్రమార్కతో కూడా కొంత డిస్కషన్ చేస్తా ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఈ సినిమా పంచాయతీ ఏంది, ఈ పంచాయతీ ఎందుకు వచ్చిందని చెప్పి హైకమాండ్ ఇవన్నీ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డితో భట్టి విక్రమార్కతో కూడా డిస్కస్ చేస్తున్నారు అనేది కూడా వినబడుతున్నటువంటి అంశం. అయితే కూడా హైకమాండ్ బాధ ఏంది చెప్పనా, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఎంతసేపు అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ తెరపైకి తీసుకొస్తున్నాడు కదా, అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. అల్లు అర్జున్ సోషల్ మీడియా అయినా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అయినా, బీజేపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా, లేకపోతే ఇతర సోషల్ మీడియాలు చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినటువంటి ఈ వన్ ఇయర్ పరిపాలనలో దాదాపు నలభై మూడు మంది పిల్లలు చనిపోయారు అనేది వినబడుతున్నటువంటి చర్చ.
నలభై మూడు నుండి ముప్పై ఎనిమిది మంది విద్యార్థులను ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బంది పడ్డారు, చనిపోయారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. తర్వాత రైతులు కూడా ఇబ్బంది పడ్డారని, తర్వాత హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో రేవంత్ రెడ్డి హైడ్రా కూల్చుడు చేయబట్టి కొంతమంది ప్రాణాలు కోల్పోయారని, ఇంకొక అమ్మాయి ఫుడ్ పాయిజన్ వల్ల ఆమె ప్రాణం కోల్పోయిందని, లేకపోతే రేవంత్ రెడ్డి వల్ల అనేకమైనటువంటి వ్యక్తులు వీళ్ళ అధికారం వల్ల, వీళ్ళ ప్రభుత్వం వల్ల, వీళ్ళ వ్యవహారం వల్ల, వీళ్ళ నిర్లక్ష్యం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది అనేది ఇవన్నీ వస్తున్నటువంటి అంశం. రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ ని ఎప్పుడైతే అసెంబ్లీలో మాట్లాడిందో ఈ వన్ ఇయర్ పాలనలో రేవంత్ రెడ్డి చేసినటువంటి విధ్వంసాలు అన్ని కూడా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు హైకమాండ్ కి కావాల్సింది ఏంది? Sarpanch elections. Sarpanch election high command కి చాలా కీలకం. ఎందుకంటే ఓవైపు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పుంజుకుంటున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ ను తెరపైకి తీసుకొస్తే ఈ మొత్తం ఏమైతున్నది, రేవంత్ రెడ్డి చేసినటువంటి వన్ ఇయర్ పాలనలో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయో అన్ని మిస్టేక్స్ ఇప్పుడు బయట పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఏమైతుంది, పబ్లిక్ లో కొంత మైనస్ పాయింటే కదా, కొన్ని కొన్ని రాలే, కొన్ని కొన్ని తెరపైకి రాలే. రేవంత్ రెడ్డి చేసినటువంటి మైనస్ పాయింట్స్ అన్ని తెరపైకి రాలే, జరిగినటువంటి లోపాలన్నీ తెరపైకి రాలే. ఇప్పుడు అల్లు అర్జున్ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి మాట్లాడిందో అన్ని లోపాలు తెరపైకి వస్తున్నాయి. హైకమాండ్ బాధ కూడా అదే. రేవంత్ రెడ్డి ఈ సంవత్సర పాలనలో చాలా నెగిటివిటీస్ ఉన్నాయి. దాదాపు సిక్స్టీ పర్సెంట్ పబ్లిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కొంత కోపంతో ఉన్నారు. మరి కోపంతో ఉన్నప్పుడు ఈ టైంలో అల్లు అర్జున్ గురించి డిస్కస్ చేస్తే, ఈ టైంలో అల్లు అర్జున్ గురించి మాట్లాడితే సర్పంచ్ ఎలక్షన్స్ ఇబ్బంది అవుతాయి కదా. ఆల్రెడీ పబ్లిక్ మాకు పెన్షన్ ఇవ్వలేదు నాలుగు వేల రూపాయలు, లేకపోతే పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇవ్వలేదు, లేకపోతే ఆరు వేల రూపాయల పెన్షన్ వికలాంగులకు ఇవ్వలేదు, రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు ఇవ్వలేదు, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వలేదు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదు. ఇవన్నీ చాలా మంది చెప్తా ఉన్నారు కదా, పబ్లిక్ అందరూ మాట్లాడుతూ వస్తున్నారు కదా. ఆల్రెడీ సిక్స్టీ పర్సెంటేజ్ వ్యతిరేకత ఉన్నది. ఇప్పుడు మళ్ళా ఈ అల్లు అర్జున్ గురించి, మళ్ళా ఈ సినిమా ఇండస్ట్రీ గురించి తీస్తే ఆఖరికి మరి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఏమైనా ప్రచారం చేస్తారా? వీళ్ళు కూడా ప్రచారం చేస్తే చేయొచ్చు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వన్ ఇయర్ పాలనలో మీరు చేసినటువంటి వ్యవహారం ఏంటనేది సినిమా వాళ్ళు ఒకవేళ ప్రచారం చేస్తే పరిస్థితి ఏంది? సినిమా వాళ్ళు ఎక్కడి దాకన్నా పోతారు కదా, పోయే అవకాశం ఉంటుంది కదా. ఈ అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ ని ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అంటే బీజేపీ, బీఆర్ఎస్ పుంజుకునే అవకాశం కనబడుతున్నది. అంటే ఎంతసేపు అల్లు అర్జున్ గురించి మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి పాలనలో ఉన్నప్పుడు చాలా మంది రైతులు ఇబ్బంది పడ్డారు, నిరుద్యోగులు ఇబ్బంది పడ్డారు, చాలా మంది తొక్కిసలాటలో ఆయన సభలలో కూడా ఇబ్బంది పడ్డారు. తర్వాత రేవంత్ రెడ్డి హైదరాబాద్ ఇబ్బంది పడ్డారు, మూసీ వాళ్ళు ఇబ్బంది పడ్డారు, రేవంత్ రెడ్డి పరిపాలన వాళ్ళు ఇబ్బంది పడ్డారు. మరి వాళ్ళు ఇబ్బంది పడిన పరిస్థితి ఏంది? మొన్న ఒక పాప చనిపోయింది ఫుడ్ పాయిజన్ వల్ల, మరి రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టాలనా? రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక భువనగిరి స్కూల్ దగ్గర ఇద్దరు అమ్మాయిలు టై చేసుకుని చనిపోయారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి భారతీయ జనతా పార్టీ నేతలు క్వశ్చన్ చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నలన్నీ కూడా కాంగ్రెస్కి ఇబ్బందే కదా. ఇవన్నీ కూడా నెగిటివిటీస్ అన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత దెబ్బతీసేటటువంటి తరహాలోనే ఉంటాయి కదా. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సైలెన్స్ ఉండమని హైకమాండ్ చెప్పిందట. ఎట్టి పరిస్థితుల్లో ఈ అల్లు అర్జున్ టాపిక్ అవసరం లేదు, బంద్ చేయండి సరిపోతుందని చెప్పి చెప్పినారట. నిన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు ఆయన ఒక ఆర్డర్ ఇష్యూ చేసిండు. ఎట్టి పరిస్థితులలో అల్లు అర్జున్ అరెస్ట్ గురించి, అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ గురించి మీరు మాట్లాడొద్దు, ఇక ఊసే ఎత్తొద్దు, ఇక్కడ నుండి ఫుల్ స్టాప్ పెట్టండి, ఎవ్వరు కూడా డిస్కషన్ చేయకండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు కూడా చెప్పిండట. నిన్న నైట్ సర్క్యులర్ జారీ చేసిండు. ఈ సర్క్యులర్ ఏ నుండి? హైకమాండ్ నుండి వచ్చిందట. కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్తే రేవంత్ రెడ్డి సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలందరికీ చెప్పిండు, ఎక్కడ కూడా అల్లు అర్జున్ గురించి మాట్లాడొద్దు. నిజంగానే అల్లు అర్జున్ గురించి మాట్లాడాల్సిన అవసరం వస్తే ఇలా అల్లు అర్జున్ చిక్కడపల్లికి పోయిండు కదా పోలీస్ స్టేషన్, పొల్లు పొల్లు మాట్లాడుతుంటే, కానీ మాట్లాడలే. ఎందుకు ఎందుకు మాట్లాడలేకపోయారు ఈ రోజు వరకు? మళ్ళీ ఈ రోజు మొత్తం కూడా టాపిక్ అంతా సైలెన్స్ ఎందుకున్నదంటే హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్ చెప్పినట్టు ఇక వద్దు, బంద్ చేయండి, సరిపోయిందని చెప్పి. దిల్ రాజు కూడా ఈ రోజు ప్రెస్ మీట్ లో చెప్పిండు కదా, నేను ముఖ్యమంత్రి గారిని కలవబోతున్నా రోజు, ఆ రేపు కలిసి నేను మాట్లాడబోతున్నా, ముఖ్యమంత్రి గారితో రేపు నాకు డిస్కషన్ ఉంటుందని చెప్పి దిల్ రాజు చెప్పినటువంటి ఆ మాటలు కూడా మీకు నేను మీకు వినిపించే ప్రయత్నం చేసి ఇగో ఒక్కసారి ఇగో పుష్ప టూ ఇగో ఇది కూడా చూడు.
ఒక కుట్ర. ఆ కుట్రనే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను, ప్లీజ్ వినండి. డీస్టెబిలైజేషన్ ఆఫ్ రేవంత్ సర్కార్, డీస్టెబిలైజేషన్ ఆఫ్ రేవంత్ సర్కార్ అంటే ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలని ట్రై చేస్తున్నారు. ఇక ముఖ్యమంత్రి కూడా మనం కాపాడలేడు. కాబట్టి ఆ సినిమాలో ఏం చెప్పారు, ఏమి చేశారు మీరు చూసుంటారు. అదే ఇక్కడ రీల్లో జరిగిన స్టోరీని రియల్ గా చేయాలని చూస్తున్నారు. ఇవాళ రేవంత్ గారి సర్కార్ని కూలదోసి వాళ్ళకు అనుకూలమైన ముఖ్యమంత్రిని పెట్టాలనే కుట్రతోటి గత నలభై ఎనిమిది గంటలు ఈ హైదరాబాద్ లో రాజకీయాలు నడుస్తున్నాయి.
వింటున్నారా? రేవంత్ రెడ్డి సర్కార్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేటటువంటి ఆలోచన కాదు ఇక్కడ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సీఎం పదవిని కూల్చేటటువంటి ఆలోచనలో కొంతమంది ఉన్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు ముగ్గురు మంత్రులు, నేతలు అల్లు అర్జున్ టాపిక్ మాట్లాడలేకపోయినారు, అసలు మాట్లాడలే. రేవంత్ రెడ్డి జైపూర్ పోయినప్పుడు, వేరే దగ్గర పోయినప్పుడు మంత్రులు అధిష్టానం దగ్గరికి పోడు, రేవంత్ రెడ్డి పైన ఎక్కించి చెప్పుడు, రేవంత్ రెడ్డి పైన ఏది పడుతుంది, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పుడు, ఇవన్నీ కూడా మనం చూసినాం కదా. ఆల్రెడీ కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డి పైన ఎప్పటి నుండో కోపం మీద ఉన్నారు. ఇంకోటి నేను దిల్ రాజుకి సంబంధించినటువంటి వీడియో కూడా మీకు చూపలేదు కదా, ఇగో దిల్ రాజు కూడా ఒక మాట చెప్పిండు, ఇగో రేపు
సీఎం గారి అపాయింట్మెంట్ రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తానన్నారు. సో ఇండస్ట్రీ నుంచి అందరం వెళ్ళి సీఎం గారిని కలిసి అన్ని రకాలుగా రెండుటి మధ్యలో ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్ కి మధ్యలో ఉంటూ బ్రిడ్జిగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీని సీఎం గారు నాకు ఇచ్చారు.
విన్నారా? ఆల్రెడీ హైకమాండ్ దగ్గరికి పోయింది టాపిక్, హైకమాండ్ రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయినారట. మీరు ఎట్టి పరిస్థితులలో ఏం ఇబ్బంది కాకుండా గత ప్రభుత్వంలో సినిమా ఇండస్ట్రీ ఎట్లుందో అట్నే ఉంచండి, సినిమా ఇండస్ట్రీ జోలికి పోకండి, ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రముఖులతో మీరు డిస్కస్ చేయండి, మాట్లాడండి, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వండి, మీ దగ్గరకు వస్తారు, కలుస్తారు, వాళ్ళతో మాట్లాడి డిస్కస్ చేసి సార్ట్అవుట్ చేసుకోండి ఇష్యూ అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పినారు అనేది వినబడుతున్న చర్చ. ఈ మొత్తం హైకమాండ్కి ఎట్లా తెలిసిందట అంటే కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు చెప్పిరట, సార్ రేవంత్ రెడ్డి వ్యవహారం ఇట్లా కనబడుతున్నది, అసెంబ్లీలో అనవసరమైనటువంటి టాపిక్, అసలు అవసరం ఈ టాపిక్, అల్లు అర్జున్ టాపిక్ పెద్ద అవసరం ఉందా, అసెంబ్లీలో మాట్లాడాల్సినటువంటి టాపిక్ ఇది? రేవంత్ రెడ్డి స్థాయికి అల్లు అర్జున్ టాపిక్ ముప్పై నిమిషాల పాటు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందా? ఎస్, అక్కడ రేవతి అనే మహిళ చనిపోయింది, కొంత బాధాకరమైనటువంటి ఘటనే. కానీ రేవతి అనే మహిళకు కూడా ఉండాలి కదా, అంత క్రౌడ్ ఉన్నది, నేను అక్కడ పోవాల్సినటువంటి అవసరం లేదు, ఆ సినిమా పోతే మనకు వచ్చేదేమున్నది సచ్చేదేమున్నది, ఎందుకు పోవాలని చెప్పి రేవతికి కూడా ఉండాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు మరణించిన వాళ్ళ గురించి మనం తప్పుగా మాట్లాడొద్దు అంటారు, నేను మాట్లాడను, బాధాకరమైనటువంటి ఘటన, ఆమె ప్రాణం కోల్పోయింది, అందరు బాధపడుతున్నాం. కానీ అక్కడికి పోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? పుష్ప సినిమా చూడకపోతే ఏమి ఇబ్బంది అవుతుందా మనకు? ఇంటికాడ కూర్చుంటే తప్ప. ఇప్పుడు ఐబొమ్మలు వచ్చింది, ఎలా ఐబొమ్మలు చూసుకుంటారు బాగా చెప్తా, ఏముంది, పది పదిహేను రోజులు అయితే ఇప్పుడు ఈ కాలంలో నెట్టింట వైరల్ అవుతున్నది కదా సినిమాలన్నీ వస్తాయి. అక్కడ తప్ప, ఆమెది కూడా తప్పే కదా, వాళ్ళ భర్తది కూడా తప్పే కదా. చిన్న చిన్న పిల్లలను తీసుకుని సినిమా పోవాలి, ప్రివ్యూ షో పోవాల్సినటువంటి అవసరం ఉందా? ఇవాళ ఒక్క రోజు నైట్ ఓపిక పట్టి రేపు పొద్దుగాల పోవచ్చు కదా సినిమాకి, పొద్దుగాల అన్ని థియేటర్లలో నడుస్తాయి. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఆమె ఆమె చనిపోవడం బాధాకరమైనటువంటి ఘటన, వాళ్ళ బాబు కూడా కొంత హాస్పిటల్ ఇబ్బంది పడతా ఉన్నాడు. అల్లు అర్జున్ టాపిక్ ఇప్పుడు చెత్త టాపిక్, పనికిరాని టాపిక్ అసలు వాస్తవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి సంబంధించిన వ్యవహారం మనం చూస్తే ఏం చేయాలో, శ్రీతేజ అనే బాబుకు ఆరోగ్యం బాగాలేదు, అల్లు అర్జున్ కి ఏం చెప్పాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అంటే, అల్లు అర్జున్ మొత్తం మీరు మీరు టేక్ ఓవర్ చేయాలి, మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, మీరే చూసుకోవాలి బాబుని, ఆ బాబును కాపాడుకునే బాధ్యత మీరు తీసుకోవాలని ఒక్క మాట చెప్తే అయిపోతుండే కదా. ఇంకా ప్రభుత్వం దగ్గర నుండి ఏమైనా సలహాలు సహకారాలు ఉంటే ఇరవై ఐదు లక్షలు మొన్న ఇచ్చొచ్చిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయిపోయా, ఫుల్ స్టాప్, ఇంకేమున్నది? దీనే పట్టుకుని ఉండి ఇదే ముచ్చట పెట్టుకుంటుంటే ఏందన్నట్టు లెక్క. కాబట్టి ఆల్రెడీ కాంగ్రెస్ హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి గారికి చెప్పారట, ఫుల్ స్టాప్ పెట్టండి, ఇక్కడ నుండి ఇది ఈ ముచ్చట అవసరం లేదు, ఇక మీరు పరిపాలన పైన ఫోకస్ పెట్టండి, ఈ రాబోతున్న ఎలక్షన్స్ పైన ఫోకస్ పెట్టండి. ఏది sarpanch election, G H M C election, M L C elections, చాలా ఎలక్షన్స్ ఇంకా ముందు ముందు ఉన్నాయి, వీటిపైన ప్రధాన ఫోకస్ పెట్టే ప్రయత్నం చేయండి, ఇవన్నీ టాపిక్స్ బంద్ చేయండి. మీరు సినిమా వాళ్ళని గెలుపుతుంటే మీరు సినిమా వాళ్ళను గెలికేటటువంటి వ్యవహారాన్ని ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలు అది క్యాచ్ చేసుకుంటా ఉన్నారు. మొన్న దాకా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పారు కదా, బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ట్రాప్ లో పడ్డాడు, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ లో ఉన్నటువంటి ఫిలిం ఇండస్ట్రీని అక్కడి నుండి తరిమేయి, వాళ్ళను ఆంధ్రాకి పంపించేసేయి, నేను ఆంధ్రాలో చూసుకుంటా అని చెప్పి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డితో చెప్తే, రేవంత్ రెడ్డి కావాలని అల్లు అర్జున్ని ఆయన టార్గెట్ చేసి సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేసి ఇక్కడ టార్చర్ పెట్టి ఈయన ఆంధ్రాకు పంపేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నేతల ముచ్చట్లు, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు. రేవంత్ రెడ్డి ఈ వ్యవహారాన్ని ఆయన కొనసాగిస్తున్నాడని నడుస్తున్న చర్చ.
కాబట్టి ఇవన్నీ కూడా క్యాచ్ చేసుకున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సార్ అయినా లేకపోతే చంద్రబాబు నాయుడు అయినా వీళ్ళు మోదీ దోస్తాను కదా, మోదీ దోస్తాన్, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళంతా దోస్తాను కదా. అది రాహుల్ గాంధీకి నచ్చదు, బీజేపీకి కాంగ్రెస్ కి వన్ పర్సెంట్ కూడా పడదు, మన అందరికి తెలిసినటువంటి విషయమే కదా. కాబట్టి రేవంత్ రెడ్డి అనవసరంగా చంద్రబాబు ట్రాప్ లో పడుతున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట, ఈ టాపిక్ మర్చిపోండి, ఇక్కడ నుండి ఫుల్ స్టాప్ పెట్టండి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులతో డిస్కస్ చేయండి, మాట్లాడండి, ఈ అంశాన్ని సార్ట్అవుట్ చేసుకోండి, పరిపాలన పైన దృష్టి పెట్టే ప్రయత్నం చేయమని చెప్పి హైకమాండ్ రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట. ఈ అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్ ఆల్రెడీ జాతీయ మీడియా దాకా పోయింది కదా, మొత్తం ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద వైరల్ టాపిక్ కదా. అల్లు అర్జున్ తొక్కిసలాటలో ఇబ్బంది పడ్డారని, గాయాలైనాయి అని చెప్పి, చనిపోయారని చెప్పి పెద్ద చర్చ నడిచింది కదా. ఇవన్నీ రాహుల్ గాంధీకి తెలిసే ఉంటది. ఒకవేళ రాహుల్ గాంధీ దగ్గరికి పోకపోయినా కూడా దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జు, లేకపోతే మల్లికార్జున ఖర్గే అనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఐసిసి పెద్ద, వీళ్ళందరికీ తెలిసి ఉంటది కదా. ఒకవేళ వాళ్ళ దృష్టికి పోకుండా కాంగ్రెస్ పార్టీ మంత్రులు అయితే రేవంత్ రెడ్డి కొంపముంచ నీకు ఉన్నారు కదా, వీళ్ళు చెప్తారు ఏమేం జరుగుతున్నది, ఏం కథ, రేవంత్ రెడ్డి ఏది సీమ చిటుకుమంటే ఏం జరుగుతున్నది, రేవంత్ రెడ్డిని గిచ్చితే ఏం జరుగుతుంది, రేవంత్ రెడ్డిని గిల్లితే ఏం జరుగుతుంది, అన్ని కూడా చెప్తారు కదా. ఉండు చెప్పేటోళ్ళు ఉంటారు కదా, మాక్సిమం కాంగ్రెస్ లో ఒక పెద్ద చర్చ అయితే ఉంటది కదా. కాబట్టి మొత్తానికైతే కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చినదట, ఇక చాలు ఈ టాపిక్ ఇక్కడ నుండి ఎండ్ చేయండి, వాళ్ళని పిలిపించి మాట్లాడండి, ఇక అనవసరంగా ఈ పెంట పెట్టుకోకండి అని చెప్పి ఆల్రెడీ చెప్పేసాను అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.